Hi friends, hello, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మీ అందరికీ బ్యాచిలర్ స్టైలు చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. నిజంగా చెప్తున్నా, ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా సింపుల్గా సూపర్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి సేమ్ ఇంగ్రీడియంట్స్ని సేమ్ కొలతలతో వేయండి. కర్రీ ఎందుకు కమ్మగా రాదో నేను చూస్తాను. కానీ అలా కమ్మగా వచ్చినప్పుడు మీరు కొట్టే ఆ సబ్స్క్రైబ్, లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దు. ముందుగా ఈ బ్యాచిలర్ స్టైల్ చికెన్ ఫ్రై కోసం చికెన్ని శుభ్రంగా ఒక కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి నీళ్ళు లేకుండా ఒక దబరలో వేసుకోండి. రెండు నుంచి రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. దంచింది అయితే బాగుంటుంది, లేదా ఇంట్లోదన్నా పట్టుకోండి. కానీ బయటదైతే అంత టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. బ్యాచిలర్ స్టైల్ అన్నాను కదా అని చెప్పి ప్యాకెట్లు వేసుకుంటే టేస్ట్ ఉండదు. ఒక్క ఐదు నిమిషాలు అలా గ్లాస్తో దంచేయండి, సరిపోతుంది అనుకోండి. అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి రెండున్నర టేబుల్ స్పూను. కారం ఒకటిన్నర స్పూన్ వేసుకోండి. పసుపు అర స్పూన్ వేసుకోండి. ధనియాల పొడి ఒకటిన్నర స్పూన్ వేసుకోండి. ఉప్పు నేను చేత్తో వేసాను, చేత్తో వేస్తే కమ్మగా ఉంటుంది కాబట్టి చేత్తో వేసుకోండి. అర స్పూన్ వరకు ఉప్పు. ఒక పిడికడంతా ఆలోచించకుండా కరివేపాకు కొత్తిమీర వేసుకోండి. నాకు కొత్తిమీర లేదు కాబట్టి కరివేపాకు వేస్తున్నాను. అయినా బ్యాచిలర్ స్టైల్లో ఉండాలంటే ఈ మాత్రం ఇవే వేయాలి. ఏం వాడానండి నేను? ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్, కరివేపాకు, అంతే కదా. సింపులే కదా, ట్రై చేయండి. ఈ చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. ఎక్స్పెషల్లీ రసంలోకి, పప్పుచారులోకి అద్దరిపోతుంది. అయినా నా రెసిపీస్ ఎప్పుడూ నాకు బాగానే ఉంటాయి. మీరు ట్రై చేయండి నేను చెప్పిన కొలతలతో, మీకు కూడా బాగుంటే మీరు కొట్టే ఆ లైక్, సబ్స్క్రైబ్ నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తాయి. ప్లీజ్ అండి, నన్ను మన ఛానల్ని ఒక్కసారి ఒక్క అవకాశం ఇచ్చి ఆదరించండి. ఈ చికెన్ ఫ్రైని శుభ్రంగా కలిపి ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి. అరగంట తర్వాత తీసి ఇంకొకసారి మిక్స్ చేసుకోండి. ఇక్కడ మా అక్క కూతురు చేస్తుందన్నమాట ఈ రెసిపీని, మా పెద్దక్క వాళ్ళ కూతురు అనమాట. తను మా ఇంటికి వచ్చింది ఆ రోజు, తనతో చేయించాను. నాకు వీడియోలు నేనే తీసుకుంటానండి, షార్ట్ వీడియోలైనా లేకపోతే లాంగ్ వీడియోలైనా నేనే తీసుకుంటాను. నా వల్ల కాని రెసిపీస్ ఏమన్నా ఉంటాయి కదా, కొన్ని కొన్ని రెండు చేతులతో చేయాలి రెసిపీస్, అవి మా ఇంట్లో వల్ల హెల్ప్ ఖచ్చితంగా తీసుకుంటాను. ఈరోజు మా అక్క పాప వచ్చింది కదా అని ఈ రెసిపీని తీస్ తన హెల్ప్ తీసుకొని చేశాను అనమాట. తను చేస్తూ ఉన్నింది, నేనైతే వీడియో తీశాను. సరేనండి, రెసిపీ విషయంలోకి వెళ్తే హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టిన తర్వాత ఒకసారి కలుపుకొని పొయ్యి మీద ఏదైనా కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి ఆ చికెన్ మొత్తం వేసేసేయండి. ఆల్రెడీ ఉప్పు కారం వేసాం, సరిపోకపోతే కొంచెం చూసుకొని వేసుకోండి. నాకైతే సరిపోయింది. ఇరవై ఐదు నిమిషాలు నేను మీడియం ఫ్లేమ్లో మూడు సార్లు కలుపుకుంటూ వేయించుకున్నాను. ఈ విధంగా తయారైంది ముక్క. నిజంగా చెప్తున్నాను, చాలా సూపర్గా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దు. ఇరవై ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఖచ్చితంగా ఉడికించుకోండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. అంతే, చాలా కమ్మగా రెడీ అవుతుంది. నీళ్ళు అస్సలు యూజ్ చేయొద్దు. నిజంగా సూపర్గా ఉంది కర్రీ అనేది. ఒకసారి ఇదే కొలతలతో ట్రై చేయండి ప్లీజ్ అండి, అస్సలు మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.